వందనాలన్నయ్య నా పేరు రాజేశ్వరి నేను అనంతపురం కళ్యాణదుర్గంలో ఉంటున్నాను నేను వెళుతున్న సంఘము పేరు హెబ్రోను సంఘము ఆ సంఘములో స్త్రీలు ప్రకటింపకూడదు కనీసం పాటలు కూడా పాడకూడదు అంటున్నారు నా ప్రశ్న అన్నయ్య స్త్రీలు సంఘములో ప్రకటించకూడదా అన్నయ్య రెఫరెన్స్ ఒకటే ఒకరింది పద్నాలుగు ముప్పై నాలుగు మొదటి మోతి రెండు పద్నాలుగు తీతి రెండు నాలుగు వచనాలు చూపిస్తున్నారు దయచేసి నాకు వివరణ ఇవ్వండి సరే అండి ముందు ఆ రెఫరెన్స్లో ఏమున్నాయి చూద్దాం వాళ్ళు చూపిస్తున్నారా లేదంటే సోదరిమని చూపిస్తుందా ఏమండి చదువుదాం మొదట కొరందికి రాసిన మొదటి పత్రిక పద్నాలుగు వచ్చే ముప్పై నాలుగు స్త్రీలు సంఘములో మౌనముగా ఉండవలను వారు లోబడి ఉండవలసినదే కానీ మాటలాడుటకు వారికి లేదు ఇలాగూ ధర్మశాస్త్రం చెప్పుచున్నది ఏమండి మరొక మాట మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం మరియు ఆదాము మోసపరచబడలేదు కానీ మోసపరచబడి స్త్రీ మోసపరచబడి అపరాధములో పడిన ఏమండి తీతుపత్రిక రెండవ అధ్యాయం నాలుగు వచనం తీతు పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనం వృద్ధ స్త్రీలు కొండెగత్తులను మిగులు మధ్యపానాసక్తులను అయి ఉండకుండా ప్రవర్తన ఎందు భయభక్తులు గలవారే ఉండవలనని దేవుని వాక్యము దూషింపబడకుండా దేవుని వాక్యము దూషింపబడకుండా యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను తమ భర్తలను కన్నబిడ్డలను ప్రేమించు వారు ప్రేమించు వారు స్వస్థత కలిగిన బుద్ధి గలవారును పవిత్రులను పవిత్రులు ఇంట ఉండి పని చేసుకున్న వారు ఇంట ఉండి పని చేసుకున్న వారు మంచి వారిన ఉండవలని మంచి వారిన ఉండవలనని బుద్ధి చెప్పుచు బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయు ఉండవలనని మంచి ఉపదేశము చేయు ఉండవలనని బోధించుము బోధించుము ఆ మరి ఈ మాటలు చూపిస్తున్నారు కనుక వాళ్ళు మాట్లాడకూడదు అని అమ్మా సంఘములో స్త్రీలు మౌనముగా ఉండాలా ఉండకూడదా అన్నదానికి జవాబు గతంలో చెప్పడం జరిగింది దానికి సంబంధించి లింక్ కూడా మీకు పంపిస్తారు అడ్మిన్ గారు మీరు దాన్ని వినండి ఇంకా సందేహంగా ఉంటే తర్వాత ప్రశ్న వేయండి అయినప్పటికీ మీరు అన్నారు కాబట్టి క్లుప్తంగా మీకు అందులో ఉన్న సారాన్ని క్లుప్తంగా నేను చెప్తాను స్త్రీలు వాక్యాన్ని ఉపదేశించకూడదు అనే ఈరోజు ఒక నానుడి సంఘాలలో ముఖ్యంగా క్రైస్తవుల్లో ఒక వర్గానికి చెందిన వాళ్ళకి కొన్ని తెగల చెందిన వాళ్ళలో ఉంది దీనిని ఎంతవరకు మనం సమర్థించాలి అన్నది మనం ఆలోచిస్తే మరి ఇప్పుడు మనం చదువుకున్న పత్రికలోనే రెండవ అధ్యాయంలో నాలుగో చరణ్లో చివరిలో ఒక మాట మనం చదువుకున్నాం ఏమని మంచి ఉపదేశము చేయువారై ఉండవలెనని మంచి ఉపదేశము చేయువారై ఉండవలనని ఇక్కడ ఉపదేశము అంటే ఏంటి ఉపదేశము వాక్యమే వాక్యము ఉపదేశం మనకు ఉపదేశింపబడేది వాక్యం కనుక స్త్రీలు ఉపదేశించకూడదా అంటే పురుషుని మీద అధికారం చేయకూడదు అన్నది దేవుని భావన తప్ప పురుషుని పైన అధికారం ఎందుకంటే దేవుడు ఈ సమాజంలో ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాడు ఏంటి ఆ వ్యవస్థ స్త్రీలుగాను పురుషులుగాను కుటుంబాలుగాను ఏర్పాటు చేసి అందులో స్త్రీకి ఇచ్చిన పాత్ర ఏంటి ఎటువంటి పాత్రనిచ్చాడు స్త్రీలకి అంటే వారు ఎలా ఉండాలి ఎంట ఉండి పని చేసుకుంటూ కొండిగత్తులుగా కాకుండా మంచి ఉపదేశాన్ని చేసేవారుగా ఉండాలి అంటే వాక్యాన్ని ప్రకటించేవారుగా ఉండాలి అని వాళ్ళు చెప్పే ఉపదేశం వాళ్ళు చెప్పే సలహా మంచి కోసమై ఉండాలి అంటే ఏదేను తోటలో ఎందాక మీరు చదువుకున్న మాట మొదటి కొరి మొదటి తిమోతి పత్రిక రెండు పద్నాలుగులో మొదటి ఆదాము తర్వాత హవ్వ నిర్మించబడిన ఆదాము అపరాధంలో పడలేదు కానీ హవ్వ మోసపరచబడి అపరాధంలో పడిన మాట మనం చదువుకున్నాం కనుకనే ఆడవాళ్ళు మాట్లాడకూడదు మాట్లాడకూడదు అంటే అక్కడ ఉద్దేశం ఏంటి కేవలం వాక్యాన్ని చెప్పకూడదనా లేదంటే మౌనంగా ఉండాలనా దేవుడు వారికి నోరు ఎందుకు ఇచ్చాడు ఉదాహరణకి మీకు మరొక విధానంలో చెబుతాను నమ్మి బాప్తి పొందాలి బాప్తీస్వం పొందిన వాళ్ళకి దేవుడు లేదా యసుక్రీస్తు వారు అప్పగించిన బాధ్యత ఏంటి బాప్తీసం తీసుకున్న వాళ్ళు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనికి బాప్తీస్వం తీసుకొని తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ పని చేయనవసరం లేదా అంటే కేవలం పెళ్ళిళ్ళు చేసుకొని ఇంట్లో పిల్లలకనే యంత్రాలుగా వాళ్ళు ఉండాలనా కాదండి మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి కనుక ఈ సువార్త ప్రకటన అనే బాధ్యత పురుషులకేనా ఆలోచించండి పురుషులకే సువార్త ప్రకటించాల్సిన బాధ్యత అప్పగిస్తే ఇక స్త్రీలతో పనే ఉంది అంటే స్త్రీలందరూ కూడా వివాహాలు చేసుకొని పిల్లలను కానీ ఏమండి వాళ్ళ భర్తలకు వంటలు చేసుకొని ఇందుకు ఆ దేవుడు చేశాడు కాదు దేవుని యొక్క సంకల్పం వీటన్నిటికీ అతీతంగా ఉంది ఏంటది నీరు అన్నాడు చూడండి అక్కడ మార్కుసు వార్తలో మనం చదివితే పదహారో అధ్యాయం పదిహేను వచ్చిన చూడగలిగితే మీరు అన్నాడు చూడండి అక్కడ మీరు సర్వలోకమునకు వెళ్ళి అక్కడ మీరు అంటే స్త్రీలనా పురుషులనా ఆలోచించండి స్త్రీ పురుషులు ఇరువురికి అప్పచెప్పాడు ఏమ స్త్రీ పురుషులు ఇరువురికి అప్పగించాడు ఆ బాధ్యత అంటే మరి ఒకవేళ స్త్రీ మౌనముగా ఉండాలి కేవలం అసలు మరి ఇప్పుడు ఈమె సోదరిమని అడుగుతున్నట్లుగా సంఘంలో కనీసం పాటలు కూడా పాడనివ్వటం లేదు అంటే ఇక ఆమె నోరుండేందుకు దేవుడు ఆమెకు స్వరాన్ని ఎందుకు ఇచ్చాడు ఆమె స్వరంతో పాటలు పాడకూడదా ఆమె స్వరంతో దేవుని మంచి మాటలు చెప్పకూడదా మరి బాప్తీసం ఎందుకు తీసుకున్నట్లు సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించాలి అన్నది పురుషులకు మాత్రమే అని ఎక్కడుంది బైబిల్లో చెప్పండి ఏమన్నా యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానం సువార్త అంటే పునరుద్ధానం కదా మరణ సమాధి పునరుద్ధానాలు మరి యేసు యొక్క తొలి పునరుద్ధాన సువార్తని చెప్పింది ఎవరు స్త్రీయే కదా బైబిల్లో మనకు వ్రాయబడింది యోహాను సువార్త ఇరవయో అధ్యాయం మొదటి వచనం చూడండి మగ్ధలేనే మరియా యోహాను సువార్త ఇరవయో అధ్యాయం మొదటి వచ్చినాం ఆదివారమున ఇంకనూ చీకటగా ఉన్నప్పుడు మగ్ధలేని మరియా పెందలకడ సమాధి దగ్గరికి వెళ్ళి అసలు సమాధి మీద ఉన్న రాయి తీసి ఉండడం చూచింది కనుక పరిగెత్తుకుని సీమోని పేతురు దగ్గరికి వెళ్ళి యేసు ప్రేమించిన ఇంకొక శిష్యుడి దగ్గరికి వెళ్ళి ప్రభువుని సమాధిలో నుంచి ఎవరో ముందు అనుకుందండి తర్వాత యేసు ప్రభు వారు ప్రత్యక్షమైన తరువాత ఆమె ఆమెతో ఏం చెప్పమన్నాడు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పమంటున్నాడు ఆవిడని చూడండి అదే అధ్యాయంలో వారు ఆమెకు ప్రత్యక్షమైన తర్వాత చెబుతున్నమాట పద్ద పదమూడో వచ్చినవా పదిహేను వచ్చినవు యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదిహేను అండి యేసు అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు ఎవరిని వెతుకుతున్నావు నువ్వు అని అని యేసుప్రభువారు అడుగుతున్నప్పుడు నేను తోటమాలనుకొని అయ్యా నీవు ఆయన్ని తీసుకెళ్ళిపోయావా నా ప్రభువుని అని నాతో చెప్పు అని అడిగింది ఏ స్వామిని చూచి మరియా అని పిలిచాడు ఆమె వెంటనే ఆమె వైపు అతని వైపు తిరిగి హెబ్రి భాషలో రబ్బుని అని పిలిచిందట అంటే బోధకుడా అని పిలిచింది అప్పుడు ఈసు వారు ఏమంటున్నారు ముట్టుకోబోతే నేను ఇంకా తండ్రి దగ్గరికి వెళ్ళిపోలేదమ్మా నన్ను తాకొద్దు అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి ఏమంటున్నాడు సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడు మీ దేవుడు నేను వాని యొద్కు ఎక్కిపోవచ్చున్నాను అని వారితో చెప్పు నేను పరలోకానికి నేను నృత్యుంజే లేచాను సమాధిని గెలిచాను నా తండ్రి దగ్గరికి వెళుతున్నాను అని వాళ్ళతో చెప్పాడ నేను లేచానన్న విషయాన్ని వాళ్ళతో చెప్పు అంటే ఏసుక్రీస్తు వారు మరణాన్ని గెలిచి సమాధి నుంచి బయటికి వచ్చారు అన్న విషయాన్ని ఎవరితో చెప్పండారు ప్రభువారు నువ్వు స్త్రీవి నువ్వు చెప్పకూడదమ్మా పురుషులు పిల్లు ముందు వాళ్ళతో చెబుతాను అన్నాడా లేదే నువ్వు ఆడపిల్లవైనా పర్వాలేదమ్మా నువ్వు వెళ్ళి చెప్పు సహోదరులతో చెప్పు అప్పుడు వెంటనే పరిగెత్తుకుని వెళ్ళి మద్దలైన మరియ వచ్చి నేను ప్రభువుని చూచాను నాతో ఈ మాటలు చెప్పని ఆయన అని శిష్యులందరికీ చెప్పిందట ఆవిడ మరి సువార్త కాదా వారు మరణాన్ని గెలిచి లేచారు అన్న విషయాన్ని మొదట పురుషులకు సైతం ప్రకటించింది స్త్రీయే కదా స్త్రీ వార్త స్త్రీ మాట అలాగే సమరయ స్త్రీ దగ్గర ఆ సమరయ్య తాలూకా పట్టణం అంతా కూడా ఊరంతా మారిపోవడానికి ఆ గ్రామం అంతా మారిపోవడానికి ఎవరి మాట విని అని ఉంటుంది చూడండి అక్కడ ఆ ఊరి జనులందరూ కూడా ఎవర మనం ఎవరి కోసం చెబుతున్నాం అంటే ఇదిగో నేను మెస్సేను కనుగొన్నాను ఆయన వచ్చాడు మన ఊరికి మనం ఎవరికోసమైతే ఎదురు చూస్తున్నామో ఆయన ఈ మెస్సేయా అని తన ఊరిలోనికి వెళ్ళి ఊరు ప్రజలందరికీ చెప్పింది ఆమె చెప్పగానే ఆ సమరయ స్త్రీ అప్పుడు ఊర్ జనం అంతా సమరయ స్త్రీ మాట నమ్మి యేసు దగ్గరికి వచ్చారు యేసు దగ్గరికి వచ్చి ఏమంటున్నారు అక్కడ ఏమంటున్నారు అంట చూడండి అక్కడ ఆ స్త్రీ మాటను బట్టి అంటాడు చూడండి యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిది నలభై వచ్చినాలు యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిది నలభై వచ్చినాలు నేను చేసినవన్నీ నాతో చెప్పిన సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆమె ఆ స్త్రీ యొక్క ఆడమనిషి యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరీలని వాళ్ళు అనేకులు ఆయనను నమ్మారు అంటే యేసు ప్రభువుని నమ్మిక ఉంచడానికి ఎవరి మాట కారణమైంది స్త్రీ మాట కారణమైంది మరి స్త్రీ చెప్పకూడదా దేవుడు నోరు ఎందుకు ఇచ్చాడు ఆమెకి లేదమ్మా నువ్వు చెప్పకూడదమ్మా అలాంటప్పుడు యేసుప్రభువు స్త్రీతో సంభాషణ చేయడు కదా అమ్మ నాకు దాహానికి నీళ్ళు ఇవ్వు నీ కడుపులో జీవజలం పెడతాను అన్నాడా ఆమె కడుపులో జీవజాలం ఎందుకు పెట్టాలి జీవజలం అంటే ఏంటి తాగే నీళ్ళనా కాదు జీవపోట నా వాక్యాన్ని పెడతాను అది నువ్వు చెప్పు అదండి ఆయన ఉద్దేశం ఆయన ఆయన ఏంటండి ఆయన ఏను పక్షపాత పురుషపక్షపాత కాదే వారు పురుషపక్షపాత పురుషులు మాత్రమే ప్రకటించలే ఎక్కడైనా క్రొత్త నిబంధనలో సువార్తను పురుషులు మాత్రమే ప్రకటించాలని ఒక్క మాట చూపించమనండి ఎక్కడా చూపించలేరు ఎందుకంటే తెలుసు మాకు బైబిల్ మరి చూపించలేనప్పుడు నువ్వు ఎలాగా పురుషులు మాత్రమే ప్రకటించాలన్న మాట వాళ్ళు చూపించలేరు నువ్వు ఎవరి సంఘానికైతే వెళుతున్నావో ఏ సంస్థ దగ్గరికి అయితే నువ్వు వెళ్ళావో వాళ్ళు ఎలాగో ఈ మాట చూపించలేరు కానీ నేను బైబిల్ నుంచి ఒక మాట చూపిస్తాను చూస్తారు ఆ మాట ఏంటో కీర్తన గ్రంథం అరవై ఎనిమిదో కీర్తన పదకొండో వచ్చును నీలో చాలా మంది చదువుకున్న మాట కీర్తన గ్రంథం అరవై ఎనిమిదో కీర్తన ఏమండి అరవై ఎనిమిదో కీర్తన పదకొండు వచ్చును ఏమంటున్నాడు ప్రభు మాటను ఆయన సెలవిస్తున్నాడు చెబుతున్నాడు ప్రభు ఎవరితో చెబుతున్నాడు దాన్ని ప్రకటించి స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారు అన్నట్టు చూడండి ప్రభు సెలవిచ్చిన మాటను చెప్పడానికి స్త్రీ సైన్యంగా మారిందట స్త్రీ జాతి స్త్రీ జాతి సైన్యంగా మారింది అధికారం చేయడానికి కాదు ఇక్కడ ఏలికలుగా రాజవ్యవస్థలో ఏమండి రాజమాతలుగా ఉండడానికో లేదంటే రాణులుగా పరిపాలించడానికో పురుషుల మీద పెత్తనాలు చేయడానికో కాదు యేసుక్రీస్తు వారి మాటలను తండ్రి అందించిన ఉపదేశాలను ప్రకటించే బాధ్యత స్త్రీలు తీసుకున్నారట తీసుకోకూడదా కనుక పురుషులు మాత్రమే దేవుని యొక్క మాటను ప్రకటించాలి అన్న మాట లేనప్పుడు బైబిల్లో ఎవరు ప్రకటిస్తే ఏంటి కురుందికి రాసిన పత్రిక పదిహేనో అధ్యాయంలో ఉన్న మాటను వీళ్ళు అపార్థం చేసుకున్నారు సంఘంలో స్త్రీలు మౌనముగా ఉండాలి అంటే అధికారము పురుషుని మీద పెత్తనం చెయ్యొద్దు సంఘంలో ఏలుకలు పురుషులే ఉండాలి ఎందుకంటే ఒకనాడు పెత్తనం చేసి ప్రపంచాన్నే పాడు చేసింది స్త్రీ అదే మొదటి మొదటి పత్రిక రెండు పద్నాలుగులో మనం చదువుకున్నది కనుక అమ్మ నువ్వు అనవసరంగా పెత్తనాలు చేస్తే నీ వల్ల సమస్య అనేది వస్తాయి ఎందుకంటే నువ్వు బలహీన ఘట్టం కనుక నీ సొంత నిర్ణయాలు తీసుకోవద్దు సొంత నిర్ణయాలు వద్దు మరి వాక్యం అంటే సొంత నిర్ణయం ఏంటి పరిశుద్ధాత్మదేవుడు చెప్పినదే ఆమె ప్రకటిస్తుంది తన సొంత మాటలు కావుగా ఆమె సొంత నిర్ణయాలు కాదు కదా మరి సొంత నిర్ణయాలు కానప్పుడు ఏ స్త్రీ అయినా ప్రకటించవచ్చు ఒకవేళ స్త్రీలు ప్రకటించకపోతే మీరు సర్వలోకమునకు పురుషులారా మీరు సర్వలోకమునకు వెళ్ళి సృష్టికి సువార్తను ప్రకటించుడి అని అన్నారు ఏమండి అప్పుల్లో అనేది తెలుసు ఆయన ధర్మశాస్త్రోపదేశకుడు పండితుడు అలాంటి అప్పుల్లో వచ్చినప్పుడు ఏమండి అకుల ప్రిస్కిల్లా అని ఇద్దరు ఉన్నారు భార్య భర్తలు అందులో అకుల భర్త అయితే ప్రిసిల్ల భార్య అందులో అకులు మాత్రమే వాక్యాన్ని చెప్పాడా లేదు ప్రిసిల్లా కూడా వాక్యం చెప్పినట్లుగా అక్కడ బైబిల్లో ఉంది అపోస్తుల కార్యాల్లో ఏమండి మనం ఆ మాటలు చూడగలిగితే వారి ఇరువురు చెప్పిన మాటలను బట్టి పద్దెనిమిదో అధ్యాయం అపోస్తుల కార్యాలు చూడ సందర్భం అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఆరు వచ్చిన విని అతని చేర్చుకొని దేవుని మార్గమునడి యేసుక్రీస్తుని గురించిన సువార్త ఆయన పునరుద్ధానమును గూర్చి మరి పూర్తిగా అతనికి రీ అంటే అక్కడ ప్లూరల్ బహువచ్చనము అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి చెప్పారా ఒకవేళ భార్య ప్రిసిల్లా చెప్తుంటే అకులేమనాలి ఏ కొత్త మందులో మనం ఉన్నాము సంఘంలో స్త్రీ మాట్లాడకూడదు నువ్వు చెప్తున్నావు ఏంటి ఆయనకి నువ్వు ఊరుకో నోరు మూసుకో అన్నాడా అకులా లేదు అంటే అకులా చెప్పాడు ప్రిసిల్లా కూడా చెప్పింది ఇద్దరూ విషిధ పరిచిరీ అంటే దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి స్త్రీ పురుషుల భేదము లేదు ఎందుకంటే ఇది నిర్ణయాలు కాదు కదా తన సొంత మాటలు చెప్పటం లేదు కదా రాయబడిన బైబిల్లో మాటలే చెబుతుంది మరి రాయబడిన మాటలు చెబితే ఏ మగాడు చెప్పట్లేదండి ఎప్పటికి ఎన్నో సంస్థలు ఇదిగో ఇలా తగలబడ్డాయంటే ఏంటి దానికి కారణం ఇక ఆవిడ ఒక నచ్చిన బోధవాడు చేస్తున్నాడు అంటే పురుషులు చేస్తే ఉప్పు స్త్రీలు చేస్తే తప్ప ఎలా అంటాం మనం దాన్ని కనుక పురుషులు తప్పుగా బోధించరా స్త్రీలు మాత్రమే తప్పుగా బోధిస్తారా బోధించేది వాక్ వాక్యం అర్థం కానప్పుడు బోధ తెలియనప్పుడు స్త్రీ అయినా పురుషునైనా ఎవరైనా తప్పు చెబుతారు కనుక తప్పు చెప్పకుండా మంచి ఉపదేశం అన్నాడు అందుకే ఇందాక మనం చదువుకున్న తీతుపత్రికలో ఏమంటే రెండు నాలుగులో ఏముంది అక్కడ మంచి ఉపదేశము చేయవారునై ఉండవలెనో అన్నాడు ఉపదేశం చేయాలా వద్దా స్త్రీ చేయాలి కదమ్మా ఖచ్చితంగా మంచి ఉపదేశము చెయ్యాలి స్త్రీలకు సువార్త ప్రకటన కాక ఇంకా ఏదైనా ఒకవేళ అంటే అందరూ భర్తలు కలిగి అందరూ పెళ్ళిళ్ళు చేసుకొని అందరూ భర్తలకు సహకారులుగా ఉంటే అంటే జీవం అనే కృపావరంలో ఈవిడు పాలిభాగస్తురాలు కాబట్టి సంఘానికి వచ్చి వెళ్ళిపోతే సరిపోద్దా భర్తలకు లోపడి ఉంటే సరిపోద్దా మరి భర్త అవిశ్వాస అయితే మరి బైబిల్లో అవిశ్వాసైనా కాపురం చేయమన్నాడు కదా మరి ఇప్పుడు భర్తకు సహకారిగా ఉంటే వాడేమో నమ్మలేదు అవిశ్వాసిగా ఉన్నాడు దేవుడు పని లేదు సువార్త లేదు ఏమీ లేదు మరి ఇప్పుడు నరకానికి వెళ్ళిపోవాలి ఇవిడే స్వర్గానికి రావాలా ఆలోచించండి మరి ఇప్పుడు స్వర్గం స్వర్గం వద్దా అవిశ్వాసీ అయిన భర్తం చేసుకుంది బైబిల్ చేసుకోమని చెప్పింది కాపురం చేయమని చెప్పింది మరి చేస్తున్నప్పుడు మరి భర్త ద్వారా మాత్రమే మన కృపావరమలు పాలివారు కాబట్టి ఈమెకు ఎలా వస్తుంది పరలోకం ఏం చేస్తే పరలోకం వస్తుంది నువ్వు భర్తలకు సేవ చేస్తున్నావు కదా అందుకే పరలోకం ఇచ్చేస్తున్నా అనట దేవుడు భర్తలకు పరిచయం చేయటం వల్ల కాదు చాలామంది తెలియక మేము పెళ్ళిళ్ళు చేసుకొని భర్తలకు సేవ చేసుకుంటే చాలు ఖచ్చితంగా పెళ్ళే చేసుకోవాలి భర్తకే సేవ చేయాలి ఇలాంటి పిచ్చి ఆలోచనలు కలిగిన స్త్రీలు కూడా ఉన్నవారు సమాజంలో ఉన్నారండి మరి అలాగైతే పెళ్ళి కాని స్త్రీల సంగతి ఏంటి చెప్పండి కొంతమంది స్త్రీలకు సంబంధాలు రావండి పెళ్ళిళ్ళు అవ్వండి సంబంధాలు చూసినా అవ్వండి మరి ఇప్పుడు ఏంటంటారు వాళ్ళ సంగతి ఏంటి అంటే ఖచ్చితంగా ఎవరో ఒకరికి పెళ్లి చేసి అలా ఖచ్చితంగా వాడు దుష్టుడైనా దుర్మార్గుడైనా ఇక్కడ పెళ్ళి కాదు ముఖ్యం అలాగైతే పౌలేవన్నాడు నావలే ఉండుట మేలని ఎవరితోని పెండ్లి కాని వారితోనూ విధవరాండ్రతోనూ చెబుతున్నాను విధవరాండ్ర అంటే ఏంటి భర్త చచ్చిపోయిన వాళ్ళతో మరి పెళ్ళొద్దని ఎందుకంటున్నాడు కనుక ఏదో పెళ్ళే చేసుకోవాలి చేసుకున్న పెళ్లితో భర్తకి సహకారిగానే ఉండాలి ఆ ఉంటే నా పరలోకం వస్తుంది ఇవన్నీ కళ్ళబొల్లి కబుర్లు పెళ్ళి చేసుకున్నా చేసుకోకపోయినా ప్రతి స్త్రీ దేవునికి సేవకురాలుగా ఉండాలి నీ భర్తగా చేయొచ్చు చేయకపోవచ్చు పెళ్ళి అయితే లేదా నీకు భర్త ఉండొచ్చు నీ భర్త లేకపోవచ్చు పెళ్లితో సంబంధం ఏముంది ఏమ అంటే పరలోకానికి దేవుడు పెళ్ళి లేకపోతే రానివడా అనే కూడా బైబిల్లో మరి ఇప్పుడు పెళ్లి కానీ స్త్రీల సంగతి ఏంటి ఏమండి మా అమ్మాయికి ఇప్పటివరకు ముప్పై ఏళ్ళు వచ్చేసేయండి సంబంధం దొరకట్లేదండి అలా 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 కట్టాలు ఇచ్చుకోలేక నలభై ఏళ్ళు వచ్చేయండి ఇప్పుడు ఏం చేస్తా ఎవరు చేసుకుంటారు పెళ్ళి ముసలిదైపోతుంది మరి సువార్త చేస్తుంది అయితే మరి పరలోకం ఇస్తాడో దేవుడు ఎవడా అమ్మమ్మ స్త్రీలు నువ్వు వాకించి చెప్పడానికి వీలు లేదు సంఘానికి వెళ్ళడం రావటం వెళ్ళటం రావటం అంటే వెళ్ళొచ్చేస్తే సరిపోద్దా మౌనంగా సంఘాలు ఉండాలి ఒక పాట పాడకూడదట సంఘంలో మాట్లాడకూడదట సువార్త చెప్పకూడదట మూతుకు ప్లాస్టర్ వేసుకొని ఉండాలట మరి పరలోకం ఎలా వస్తుంది వీళ్ళకి ఈ మూర్ఖులు మాట్లాడే మాటలు పరలోకం ఆమెకి రావాలి అంటే అందులో యేసులోనికి బాప్తీసం పొందిన తర్వాత స్త్రీ అని పురుషులని భేదం ఉందా చెప్పండి బైబిల్ ఎంత చక్కగా క్లారిటీ ఇచ్చింది ఏమని ఇందులో పురుషుడని స్త్రీ అని భేదము లేదు గలతిపత్రిక మూడో అధ్యాయం చదవండి ఒకసారి నేను ఎప్పుడు చెప్పే విధానంలో చెప్పట్లేదు బైబిల్లో మీరు చదివిన మాటలే మరొక కోణంలో మీకు చెబుతున్నాను ఎందుకంటే బైబిల్లో మాటలు చూపిస్తాను ఎందుకంటే సంఘంలో స్త్రీలు మౌనంగా ఉండాలా ఉండకూడదండి ఇప్పుడు ఎప్పుడు ఒకే రకమైన ప్రసంగం చేస్తారు అది కాదు నేను చెప్తుంది ఇప్పుడు నేను చెబుతుంది బైబిల్లోనే వేరే సందర్భాలను చూపించి చెబుతున్నాను ఏమని నేను అదే వాదిస్తున్నాను నా వాదం వినిపిస్తున్నాను ఏంటది గలది పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దేవుంది అక్కడ క్రీస్తులో బాప్తీసం పొందిన మీరు అందరూ అంటే బాప్తీసం పొందిన స్త్రీ అయినా పురుషులైనా ఎవరు ఏందో ఎవరిని ధరించుకున్నారట క్రీస్తుని ధరించుకున్నారట ఇందులో యూదుడని లేదట క్రీస్తు తీసుడని లేదు దాసుడని లేదు స్వతంత్రుడని లేదు పురుషుడని స్త్రీ అని లేదు ఇప్పుడు చెప్పండి భార్యాభర్తలు ఇద్దరు సంఘానికి వచ్చారండి లేదా పురుషులు స్త్రీలు సంఘానికి వచ్చారండి ఇప్పుడు వీళ్ళు క్రైస్తవులు అనాలా పురుషులు స్త్రీ అని పిలాలా ఇందులో పురుషుడని లేదు స్త్రీ అని లేదు మరి ఇప్పుడు సంఘంలో అందరూ సువార్త ప్రకటించాలా వద్దా సంఘము ద్వారా నానా విధములైన జ్ఞానము అన్నాడు ప్రకటించబడుతుందా లేదా సంఘం ప్రకటించాలా వద్దా మీరు సర్వలోకమునకు వెళ్ళి అని ఎలాగన్నాడు ఏమండి ఫిలిపి పత్రిక రెండో అధ్యాయంలో మాట్లాడుతూ ఏమని అన్నాడండి మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచ్చే ఏమన్నాడు మీరు జీవవాక్యమును చేతబట్టి లోకమందు జ్యోతులు ఎవరితో చెప్పాడు పురుషులతో చెప్పాడు స్త్రీలతో చెప్పాడు అక్కడ మీరు అంటే స్త్రీ పురుషులు ఇరువురు అని అర్థం అంటే బైబిల్లో ఇన్ని సందర్భాలున్నా ఎంతసేపు ఆ కొరింది పత్రిక అది ఎందుకన్నాడో అర్థం కాక భావాలు తెలియక బైబిల్లో ఈ తప్పులు చేస్తున్నారండి వీళ్ళంతా మళ్ళీ వీళ్ళు పెద్ద సంస్థలు మహా మహాజ్ఞానం వీళ్ళకే వచ్చండి బైబిల్ శూన్యం అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తున్న వాళ్ళందరూ కూడా నరకానికి పోతారు నో డౌట్ ఎందుకంటే బైబిల్ తెలియదు వాళ్ళకి ఒకళ్ళు బైబిల్ తెలిసండి ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నలన్నింటికి వాళ్ళు జవాబు చెప్పాలి ఏమని బాప్తీసును తీసుకున్న తర్వాత స్త్రీ పురుషుడని లేదండి మరి బాప్తీసును తీసుకున్న వాళ్ళందరూ ఏం చేయాలి సర్వలోకానికి వెళ్ళి ఏం చెప్పాలి సో వార్త ప్రకటించాలి అంటే స్త్రీ అయినా పురుషుడైనా చెప్పాలో వద్దా మరి స్త్రీ ఏం చెప్పాలి వాక్యం చెప్పకూడదు అంటే మరి బయటికి వెళ్ళి సుమార్తె చేయకూడదా వేదికల మీద నిలబడి వాక్యం చెప్పకూడదా మాట్లాడకూడదా అధికారం చెయ్యొద్దు అన్నాడు అధికారాలు కట్టబెట్టకండి ఎందుకంటే వీళ్ళకి బుర సరిగ్గా ఉండదు ఎందుకంటే వీళ్ళకి తెక్క కొంచెం ఎక్కువ అవునా కాదా అధికారం చూడగానే పెత్తనం పేనికి పెత్తనం ఇవ్వగానే మొత్తం తినేసిందట అలా వీళ్ళకి కానీ పెత్తనం ఇచ్చామంటే మాత్రం ఆల్రెడీ కొంప ముంచింది మన తల్లి అవ్వమ్మ కనుక వీళ్ళకి అధికారం విషయంలో ఇవ్వకండి వాక్యం విషయం అంటారా చెప్పండి ఉన్నదే కదా చెప్తున్నారు ఇక్కడ చదివింది అక్కడ చెప్తున్నారు అమ్మ యేసుప్రభు నమ్మండి ఆయన సర్వలోకానికి ఏమండి పాపక్షమాపణ ఇవ్వడానికి రక్షకుడుగా ఆయన వచ్చాడు శిలువునెక్కాడు చనిపోయాడు మరణానికి గెలిచాడు ఇది ఎవరు చెప్పకూడదు చెప్పండి ఏం సొంత మాటలు ఏమైనా ఉన్నాయా అవి అలా సువార్త ప్రకటించిన వాళ్ళకే కదా ఎవరికి పరలోకం ఏ పని చేయకుండా ఎలా వస్తా చెప్పండి పెళ్ళిళ్ళు చేసుకుని భర్తలు అందరూ భక్తులైతేనే వాళ్ళకి సేవ చేసుకుంటేనే మరి భార్యలకు రావాలన్నమాట మరి భక్తులు కానీ భార్యల సంగతి ఏంటి అసలు పెళ్ళిళ్ళు కానీ ఆడవాళ్ళ సంగతి ఏంటి అందులో మీరు సర్వలోకమునికి వెళ్ళి అంటే అక్కడ ఎక్కడైనా ఒకళ్ళు పురుషులే చెప్పాలి అనేది పరిశుద్ధాత్మ ఉద్దేశం అయితే ఇక్కడ చెప్పే ప్రతి చోట మీరు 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 అని దగ్గర ఏం చెప్పాలి పురుషులు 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 అని చెప్పాలి అవునా మీరు సర్వలోకములకు వెళ్ళి అనేటప్పుడు పురుషులు సర్వలోకమునకు వెళ్ళి సువార్త ప్రకటించాలి అని చెప్పాలి అవునా అలాగే పురుషులు లోకమంది జ్యోతులుగా వెలిగినట్లు జీవవాక్యమును చేతపట్టి అని అంటే జీవవాక్యాన్ని పురుషులు మాత్రం పట్టాలా స్త్రీలు పట్టకూడదా అమ్మ ఇలాంటి పిచ్చి వాళ్ళ మాటలు మీరు నమ్మకండి అందుకే ఈ తరంలో బైబిల్ విశ్వవిద్యాలయం క్రైస్ట్ చర్చ్ ద్వారా ఈ మహాజ్ఞానాన్ని ప్రపంచానికి చెబుతున్నాడు ఎవడు దీన్ని కాదనలేడు ఎందుకంటే ఇంతటి తర్ఫీదు ఇంతటి పరిశోధన ప్రపంచంలోని విదేశాలలో ఉన్న కళాశాలలు విశ్వవిద్యాలయాలు బైబిల్ విశ్వవిద్యాలయాలు కూడా లేదు ఎందుకంటే వాళ్ళలో కూడా ఈ తెగులు ఉంది కొన్ని సంస్థలు ఉన్నారండి స్త్రీలు మాట్లాడకూడదండి వాళ్ళ సంఘాల్లో మాట్లాడినవారు పాటలు పాడినవారు కొంతమంది అయితే మాట్లాడినవారు ప్రసంగం చేయనే కానీ పాట మాత్రం పాడిస్తారు ఏ మౌనంగా ఉండాలంటే అక్కడ అర్థం అది కదా దొన్నదొన్నట్టుగా తీసుకుంటే నోరు మూసుకొని ఉండాలి మౌనం కీప్ క్వైట్ అంటే పాట ఎందుకు పాడుతున్నారు ఎలుగెత్తి స్పెషల్ సాంగ్లు ఎందుకు మైక్ మైకిచ్చి అక్కడ భావం అర్థం కావాలి కాబట్టి మీరేమని ఆలోచించాలి ఏమ్మా ఇప్పుడు ఈ మాటలన్నిటి బట్టి నీకు ఏమర్థం కావాలి ఏమర్థం కావాలి చెప్పండి హ్యాపీగా సువార్త ప్రకటించండి మీరు పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా ఇప్పుడు స్వార్థ ప్రకటించడం కోసమే పెళ్ళిళ్ళు చేసుకోవాల్సిన పని లేదు సువార్త ప్రకటించడం కోసమే జీవం కృపావరంలో పాలివారుగా ఉండి భర్తలకు సహకరించాలనే ఉద్దేశం లేదు ఒకవేళ నిజంగా ఒకవేళ మీరు పెళ్లి చేసుకొని జీవం అను కృపావరంలో పాలివారు కావడానికి అయితే ఆ తర్వాత వాడు దరిద్రుడు అయిపోయాడు అనుకోండి భర్త అవిశ్వాసం అయిపోయాడు అనుకోండి లోకంలో పోయాడు ఎంతమంది అవ్వట్లేదు అలాగా నిన్నే వదిలి వెళ్ళిపోయాడు అనుకో అప్పుడు విడాకులు ఇచ్చేస్తున్నారు లేదు నువ్వు విడాకులు ఇవ్వకపోయినా అతనే వదిలి వెళ్ళిపోయాడు ఇప్పుడు నీకు సేవ రావాలంటే నీకు జీవి మరి ఎలాగా నీకు నీకు జీతం రావాలంటే నీ భర్త పని చేస్తాను కదా నీకు జీతం వస్తుంది మరి భర్తే లేడు ఎలా వస్తుంది ఇక్కడ భర్తలతో సంబంధం లేదు అది భయభక్తులు కలిగిన భర్తలు అయితే ఆ భర్తల ద్వారా మీకు సేవ సహకరిస్తే వాళ్ళకి సహకరిస్తే మీకు వస్తుంది అదే పౌలు ద్వారా కొంతమంది స్త్రీలు ఉన్నారు పౌలుకు పెళ్లి కాలేదు కానీ పౌలుకు సహకారులుగా ఉన్నారు సహకారులు లేని స్త్రీలకు ఏమొచ్చింది ఏమొచ్చింది జీవగ్రంథంలో పేర్లను లిఖించాడు దేవుడు కాలు చాలదా ఇంకా అది సహకారులు పేర్లు జీవగ్రంథాలు ఉన్నాయి కదా ఎందుకు సహకరించారు అంటే పని చేశారు పౌలు దేంట్లో ఉన్నారు సువార్త పనులు ఎందులో సహకరించారని అంటున్నాడు అక్కడ పిలుపు పత్రం నాలుగు మూడులో ఆ స్త్రీలు అవును నిజమైన సహకారీ ఆ స్త్రీలు క్లెమెంతు మరి ఇంగిల ఇతర సహకారులతోనూ సువార్త పని అంటున్నాడు చూ నాకు సొంత పనులు ఏం చేయలేదు వాళ్ళు నేను ప్రకటిస్తున్న సువార్త పనిలో నాతో పాలివారు ఏమండి ప్రిన్సిపల్ మీటింగ్ అయితే సువార్త ఎందుకు ప్లాన్ చేశాను మనకు ఆశీర్వాదం కావాలి కదా నాలుగో తేదీ ఐదో తేదీ ఎందుకు తీసుకెళ్తానని సంఘంలో చాలా ఎందుకండి వీళ్ళందరూ ఎందుకండి అని అనుకున్నారు కానీ ఇందులో పురుషులైనా స్త్రీ అయినా వాళ్ళు సువార్తక వెళితే వాళ్ళకి నేను భోజనం పెడితే మన ఖర్చంతా నాదే ఏమండి వాళ్ళకి నేను సువార్త విషయంలో నేను సహకరించడం వల్ల మరి నాకు ప్రతిఫలం రావాలి కదా సువార్త పనులు వాళ్ళ సహకారులు స్త్రీలు సహకారులే పురుషులు సహకారులే ఆ సాకారులుగా ఎందుకు వాళ్ళు ఉంటున్నారు అలా ఉంటేనే వాళ్ళకి ఏమొస్తుంది ప్రతిఫలం అంటే జీవగ్రంథంలో వాళ్ళు పేరు ఉంటుంది అంటే కష్టపడి వాళ్ళు ఏం చెయ్యాలి సువార్థ పనులు అని అడుచుండే సువార్థ పనిలో సువార్థ పనిలో సువార్త అంటే ఏంటి ప్రకటించడం అంటే ప్రకటించే పనులు సహకరించిన స్త్రీలు అంటున్నాడు అంటే సువార్త స్త్రీలు చెప్పొచ్చా చక్కగా ఉందండి బైబుల్లో అందులోని ఫిలిపి పత్రులు ఎంత స్పష్టంగా ఉంది సువార్త పనులు స్త్రీలు నాతో సహకరించారు అందుకే జీవగ్రంథంలో పేరుందని వాళ్ళు పెళ్ళైన వాళ్ళ పెళ్లి కాని వాళ్ళ ఏం చెప్పలేదండి ఎందుకంటే యేసు ప్రభు కొంతమంది సహకారులు అయిన వాళ్ళు ఉన్నారు అందులో కూజాబారి అయిన యోహన్ అంటే పెళ్ళైన స్త్రీలో ఉన్నారు కాని స్త్రీలో ఉన్నారు మరియా వేరొక మరియా మగ్ధులైన మరియా ఏమండి రకరకాల మంది స్త్రీలు ఆయనకు సహకారులుగా ఉన్నారు అందులో భర్తలు కలిగిన వాళ్ళు స్త్రీలు ఉన్నారు ఏమండి అలాగే పెళ్ళి కానీ స్త్రీలు ఉన్నారు ఉంటే చేయకూడదండి ఎవరు పని వాళ్ళు చేసుకుంటేనే వాళ్ళకి జీతం భర్త భక్తుడైతే అదృష్టవంతురాలు నువ్వు భర్తతో పాటు నువ్వు పని చేయి హ్యాపీ ఒకవేళ భర్త దరిద్రుడు అనుకో వాడు మూర్ఖుడు అనుకో దేవుని సేవకే రాడు నేను కూడా వెళ్ళవట్లేదు అనుకో అప్పుడు ఏం చేస్తావు పోతావా నువ్వు దేవుని యొక్క సేవ చేయటం అనేది అన్నిటికంటే ముఖ్యం కాబట్టి స్త్రీ సువార్త చేయాలో వద్దా ఖచ్చితంగా చెయ్యాలి కనుకమ్మ ఇలాంటి దొంగల మాటలు నమ్మకండి స్త్రీలకు ఫుల్ పర్మిషన్ ఉంది ఏంటి సువార్త ప్రకటించడం కోసం వాక్యాన్ని ప్రకటించడం కోసం ఓకే